హాయ్ అందరికీ నమస్కారం. ఇది సేవ్ లడ్డు అండి. చూడండి ఎంత బాగుందో, సేమ్ బూందీ లడ్డూలాగే ఉంటుంది ఇది కూడా. ముందుగా కాజును ఇలా వేయించుకొని పౌడర్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్లో జల్లెడ పెట్టుకొని 2 కప్పుల శనగపిండి వేసుకొని అందులో ఎలాంటి ఉండలు లేకుండా జల్లించుకోవాలి. YouTube లో ఇదే నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. అందుకే మీకు మంచి స్వీట్ రెసిపీతో రావాలని ఒక మీరు ఎక్కడా చూడని స్వీట్ రెసిపీ అండి ఇది. సేవ్ మలై లడ్డు, sev kaju laddu. పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా తడుపుకోవాలి. కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇలా ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేవ్ వేసుకోవడం కోసం కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈలోపు మనం మురుకుల గొట్టానికి అంతా ఆయిల్ అప్లై చేసుకొని అందులో పిండి వేసుకోవాలి. మనం సేవుకి సన్న బిల్ల వేస్తాం కదా, సన్న రంధ్రాలది, అది కాకుండా కొద్దిగా లావుగా ఉన్న బిల్ల వేసుకొని మనం ఇప్పుడు వేడిగా అయిన ఆయిల్లో ఇలా మురుకుల్లాగా చుట్టుకోవాలి. మంటని మీడియం లోలో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. మురుకుల్ని వేయించుకున్నట్టు బ్రౌన్ కలర్లో వేయించుకోకండి. మనం బూందీని ఎలా వేయించుకుంటామో అలాగే దీన్ని కూడా అలాగే వేయించుకోవాలి. ఒకవైపు కాలాగా ఇంకోవైపు టర్న్ చేసుకొని ఆయిల్ అంతా దులిపేసి ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. ఈ మిగిలిన మురుకుల్ని కూడా మొత్తం గరిటెతో తీసేయండి. మళ్ళీ మనం సెకండ్ టైం వేసినప్పుడు అవన్నీ వాటికి మాడిపోతాయి, అన్నీ ఈవెన్ కలర్లో ఉండవు. సో మళ్ళీ ఇంకోటి కూడా వేసి దీన్ని కూడా మంచిగా రెండు వైపులా బాగా వేయించుకోవాలి. పిండి తడిపేటప్పుడు మనం ఆ పిండిలో ఎలాంటి సోడా కానీ సాల్ట్ కానీ నూనె కానీ ఏమీ వేయము. బూందీ లడ్డు చేయరాని వాళ్ళు ఈజీగా ఈ సేవ్ లడ్డు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బూందీ లడ్డులాగే ఉంటుంది. మనకు పని కూడా తొందరగా అయిపోతుంది, అలసిపోయినట్టు కూడా అనిపించదు. చాలామంది బజ్జీలా వేసి కూడా మిక్సీ పట్టి అలా కూడా చేస్తారు. నూనె ఎక్కువగా పీలుస్తుంది. ఇప్పుడు షుగర్ పాకం కోసం 1.5 కప్పుల షుగర్కి 1 కప్పు వాటర్ పోసి పాకం పట్టుకోవాలి. షుగర్ తక్కువగా తినేవాళ్ళు 1 కప్పు షుగర్ అయితే సరిపోతుంది. నేను మాత్రం 1.5 కప్పు వేస్తున్నాను. ఈ పాకం మనకు చిక్కగా రావాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఈలోపు చల్లారిపోయిన సేవ్ని మనకు ఎంత వీలైతే అంత చేతితో క్రష్ చేసుకోండి. మిక్సీలో మాత్రం అస్సలు వేయకండి. మిక్సీలో వేసేస్తే అది పౌడర్ లాగా అయిపోయి మనకు అది బేసన్ లడ్డు లాగా అవుతుంది. సో చేయితోటే మొత్తం ఎంత వీలైతే అంత క్రష్ చేసుకోండి. ఇవి మనకు తింటుంటే కూడా ఆ సేవ్ తగిలి సేమ్ బూందీ లడ్డు తిన్న ఫీలింగే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ దీపావళికి ట్రై చేయండి. నేను ఈ స్వీట్ని 2 రకాలుగా చేస్తున్నాను. అందుకే ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాకం కొద్దిగా వచ్చింది. అందులో నేను సేవ్ మొత్తం వేసేసి మొత్తం సేవ్ మొత్తం పాకానికి పట్టేలాగా బాగా కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఇందులో హాఫ్ పార్ట్ని తీసి నేను ఈ నాన్ స్టిక్ ప్యాన్లో వేస్తున్నాను. మిగిలిన హాఫ్ పాకాన్ని, మిగిలిన హాఫ్ సేవ్ని అలాగే దాంట్లోనే ఉంచేసాను. ఇప్పుడు ఈ హాఫ్ సేవ్లో నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కాజు పౌడర్ని వేస్తున్నాను. ఒక కప్పు సేవ్కి పావు కప్పు కాజు పౌడర్ అయితే సరిపోతుంది. ఇలా కాజు కూడా మొత్తం సేవ్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని పాలపొడితో కూడా చేస్తారు, కాకపోతే నేను ఇప్పుడు మలైతో చేస్తున్నాను ఇంకోటి, అందుకే రెండు మళ్ళీ సేమ్ ఫ్లేవర్ అయిపోతాయని కాజు పౌడర్ వేశాను. ఇప్పుడు ఈ మలైని కూడా ఈ ఇంకో సగంలో వేస్తున్నాను. ఈ మలై నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. 500 లీటర్స్ పాలు తీసుకొని బాగా కాచి పక్కన పెట్టుకున్నాను. ఇలా హాఫ్ పార్ట్ వేసి ఆ మలై కూడా ఉండలు లేకుండా బాగా మెదుపుకుంటూ మొత్తం సేవ్లో కలిసేలాగా చేసుకోండి. ఈలోపు కాజు కూడా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను దీన్ని. ఇప్పుడు అది లూజ్గా ఉంది కానీ మీకు చల్లారాక అది దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఈ మలైది కూడా మొత్తం బాగా దీన్ని మెదుపుకుంటూ మొత్తం మలై అంతా మెదుపుకుంటూ కలిపి స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇవి రెండు చల్లారిపోయాయి. చల్లారాక చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇది కాజుదండి, సేవ్ కాజు లడ్డు ఇది. ఈ సేవ్ కాజులని ఇలా చేతితో మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోండి. నేను ఈ చిన్న సైజులో చేస్తున్నాను. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ కూడా, అందుకే కొంచెం చెప్పడానికి రాకుండా మధ్య మధ్యలో ఆగుతూ చెప్పాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను, నా ఛానల్ని. ఇది ఇప్పుడు నేను చేసేది మలై లడ్డు. మలై కొంచెం లూజ్గానే ఉంది ఇప్పుడు, కాకపోతే ఇది కూడా చల్లారాక గట్టిగా అవుతుంది. చివరగా పిస్తాతో గార్నిష్ చేసుకుంటే సేవ్ మలై లడ్డు, sev kaju laddu రెడీ అండి.